గీతా మకరందం భగవద్గీత పదిహేనో అధ్యాయం రెండో శ్లోకం. అధోచ్ఛధైర్యం ప్ర ప్ర ప్రసుప్తా స్తస్య శోభా గుణప్రవృద్ధా విషయప్రవాలా అధశ్చ మూలాస్య ను స తాని తాని కర్మసుఖనిధీని మనుష్యలోకే. సంసారము వృక్షము యొక్క కొమ్మలు సత్వర రజోస్తమ గుణములచే వృద్ధి పొందిపోయి ఉన్నది. శతాబ్ది విషయములనని చిగుళ్ళ గలవి అయి క్రిందికిని స్థావరము మొదలుకొని మీదికిని బ్రహ్మలోకమునకు వ్యాపించి ఉన్నది. మనుష్యలోకమునందు కర్మబంధము కర్మ వాసనలు కలుగుజేయును వానికి దాని వేళ్ళు క్రిందకు మీదను బాగుగా విస్తరించి దృఢముగా నాటుకొని ఉన్నది. ఈ సంసార వృక్షము స్వల్పమైనది. సంసార వృక్షము స్వల్పమైనది, అతి శాశ్వతమైనది. అనాది కాలము నుండి కోట్ల కొలది జన్మ బాగుగా దృఢపరుచుకొని వేళ్ళు తన్నుకుని శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నది. కర్మవాసనలే దాని వేళ్ళు, సత్వర రజోస్త గుణములే దీని శాఖలు బలపడుతున్నాయి. ఈ శతాబ్ది విషయముల యొక్క సే సేవనము చే దీని చిగుళ్ళు వృద్ధి పొంది. దీనిని బట్టి త్రిగుణరాహిత్యం చేత శాఖలు, విషయ విరక్తి చేత చిగుళ్ళు, వాసన రాహిత్యం చేత వేళ్ళు ఈ సంసార వృక్షమునకు తప్పక నిర్మూలితములుగా కాగలవని స్పష్టమవుతుంది. చెట్టునకు ముఖ్యాధారము మూలమే అయినట్లు ఈ సంసార వృక్షమునకు కర్మవాసనలే మూలం. కా కావున విజ్ఞుడు వైరాగ్యమైనట్లు విజ్ఞుడు వైరాగ్యము విచారణ ప్రయత్నపూర్వకముగా ఆ వాసనలు తొలగించి వేసుకొని సంసార బంధ విముక్తము కావలెను. అట్లు కాకుండా రాగద్వేషములు వాసనలు ఇంకనూ బలపరుచుకొని పోయినచో ఈ సంసారం అన్నటికీ జీవుని వదలలేదు. సంసారము ఇంకనూ వర్ణించి చెప్పలేను. దాని కొమ్మలు గుణములచే వృద్ధి పొందింపబడి ఉన్నవని, శతాబ్ది విషయములు చిగుళ్ళపై విషయములపై క్రింది మీదకి అంతటను వ్యాపించి ఉన్నవని, మనుష్యలోకముల కర్మ సంబంధములు కలుగుజేయునుగాకు దాని వేళ్లు క్రిందను మీదను బాగుగా వ్యాపించి ఉన్నవని దృఢపడి ఉన్నవి.